ఎందుకు దేవుడే నరవతారిగా దిగిరావాలి? ఇదే చాలా మందికి ఉన్న ప్రశ్న. కారణం ఏంటో తెలుసా? పాపాత్ముడైన మానవుడు పరిశుద్ధమైన దేవుని దగ్గరికి చేరుట అసంభవము. ఒకవేళ చేరాలంటే మానవుడిలో కావాల్సింది పరిశుద్ధత. ప్రతి మత గ్రంథము కూడా చెప్తా ఉంది కదా, ఏ నరుడు కూడా పరిశుద్ధుడు కాడు, వాడి పుట్టుకలో వాడి క్రియలలో కూడా పాపం ఉంది. వేదాలు అంగీకరిస్తూ ఉన్నాయి, యదాహనాత్ కురితే పాపం తదాహనాత్ ప్రతిమృత్యుతే. మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా పాపము చేస్తాడు, పాపము చేసిన వాడు మరణించాలి అని వేదాలు చెప్తున్నాయి. Quran అంటూ ఉంది కదా, every son of Adam sins, ఆదాము నుంచి వచ్చిన ప్రతి ఒక్కడు కూడా పాపము చేస్తాడు. బైబిల్ అంటా ఉంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుని యొక్క మహిమను పొందుకోలేకపోతున్నారు. పాపము వలన వచ్చు జీతము మరణం అని కూడా బైబిల్ చెప్తా ఉంది. పాపాత్ముడైన మానవుడు పరిశుద్ధుడిగా మార్చబడాలంటే దైవ మానవుడు జన్మించాలి, మానవులు పాపము కొరకు మరణించాలి. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం జన్మించాడు. అదే కదా నిజమైన క్రిస్మస్.